గత వారంలో మనం అధ్యయనం చేసింది ఏమిటంటే, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, డాంబికులు నీ సన్నిధిని నిలువరు అని దేవుని వాక్యం చెప్తోంది. ఇక దేవుని రాజ్యానికి వెళ్తారా వాళ్ళు? డాంబికులు దేవుని రాజ్యానికి వెళ్తారా? వెళ్ళలేరు. ఎందుకని ఏమండి? ప్రేమలో డంబం లేదు కాబట్టి. అసలు దేవుడు ప్రేమై ఉన్నాడు, ప్రేమయే దేవుడు. దేవుడు ప్రేమై ఉన్నాడని యోహాను పత్రికలో మనం చూస్తాం. ప్రేమ అయి ఉన్నటువంటి దేవుణ్ణి చేరుకోవటానికి ప్రేమలో, మనలో ఉండేటువంటి ప్రేమలో లోపం అనేది ఉండకూడదు. ఇది అగాపే ప్రేమ అయి ఉండాలి. ప్రేమ డంబముగా ప్రవర్తించదు, గొప్పతనాన్ని చెప్పుకోదు, తనను తాను హెచ్చించుకోదు. దేవునికి స్తోత్రం. ప్రేమ కలిగిన వారు ఎప్పుడు కూడా తగ్గించుకునే ఉంటారు. ప్రేమ కలిగిన వారు ఎప్పుడు కూడా డంబ డాంబికమైన మాటలను ఉచ్చరించరు. వారి గొప్పతనాన్ని చెప్పుకోరు, చెప్పుకోకూడదు. మనం ఇప్పుడు వరకు కూడా అలాంటి గుణాలు మనకు ఉండినట్లయితే వాటిని మనం తీసేసుకుందాం. అందుకనే కదా యుగాంతమందునటువంటి మనకు బుద్ధి కలిగించటానికి దృష్టాంతములుగా ఇవి వ్రాయబడ్డాయి. దృష్టాంతాలుగా లేక పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా జరిగిపోయిన సంగతులు. వారి జీవితాలు ఏవైతే జరిగాయో, ఏ విధంగా ప్రవర్తిస్తే వారి జీవితాలు దుర్భరమైనవిగా మారిపోయాయో మనకు కళ్ళకు కట్టినట్లుగా చూపించటానికే దేవుడు మనకు ఈ సందేశాల్ని అలాగే ఉంచాడు. ప్రేమలో ఉండేటువంటి ఎంత మంచి గుణాలు ఉన్నాయి, ఉండకూడనటువంటివి ఏవైనా ఉంటే ఈ ప్రేమలో నుంచి మనం వేరు చేసుకోవాలనేటువంటిదే మనకు లేఖనాలు చెప్పేటువంటి సత్యం. ఈ రోజున నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ప్రేమ ఉప్పొంగదు. ఏమండి, సముద్రపు జలాన్ని చూసారా మీరు ఎప్పుడు? ఎప్పుడైనా సముద్రం దగ్గరికి వెళ్ళారు? ఎంతమంది వెళ్ళారు సముద్రం దగ్గరికి? సముద్రాన్ని చూసిన వాళ్ళు ఎంతమంది చెప్పండి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సముద్రము ఒడ్డుకు అలలు వస్తున్నప్పుడు ఇంకా అలలు పై పైకి లేస్తా ఉంటుంటాయి, గట్టిగా కొట్టుకుంటూ ఉంటుంటాయి అలలు. దాన్ని ఏమంటాం? సముద్రం పొంగుతుంది అంటాం కదా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. లోకంలో ఒక సామెత ఉంది, పొంగకురా పొంగేవు. ఆ పొంగుటంట పొంగుట కొరకే. కొంతమంది హెచ్చరిక పుత్రులు అయిపోతూ ఉంటుంటారు కదా, ఊరికే పొంగిపోతూ ఉంటుంటారు, ఊరికే గర్వపడిపోయి నేను ఇలాగా అలాగా అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళే పొంగిపోతూ ఉంటుంటారు, వాళ్ళకు వాళ్ళే గొప్ప చేసుకుంటూ ఉంటుంటారు. ఇది ఉప్పొంగడం. దేన్ని చూసుకుని పొంగిపోతున్నాడో అంటుంటారు కొంతమంది కదా. ఏమో కొంతమంది పొంగుతూ ఉండడం దానికి కారణం ఏదైనా చూసేమో, వాళ్ళ వెనక ఉన్నటువంటి ఆస్తిని బట్టి, వాళ్ళకున్నటువంటి హోదాను బట్టి, వాళ్ళకున్నటువంటి ఉద్యోగాన్ని బట్టి, వాళ్ళకున్నటువంటి డబ్బును బట్టి, వాళ్ళకున్న బంగారాన్ని బట్టి చాలామంది పొంగిపోతూ ఉంటుంటారు. అవునా కదా చెప్పండి? కాబట్టి వీటే వేటిని చూసి పొంగిపోవటం వలన మనకు వచ్చే లాభం ఏది కూడా లేదు. బైబిల్ గ్రంథంలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. విగ్రహములకు బలి బలిగా అర్పించిన వాటి విషయం హెడ్డింగు ఇక్కడ కొరింథీ సంఘానికి పౌలు చెప్తున్నాడు. ఈ హెడ్డింగ్ ఎందుకోసం అంటే వాళ్ళకు వాళ్ళు ఒక ఉత్తరం రాశారు. వాళ్ళు ఒక ఉత్తరము రాశారు. పౌలు గారు మాకు ఈ ప్రశ్నలు ఉన్నాయి, జవాబు చెప్పండి అని రాస్తే ఈ కొరింథీ సంఘంతో కొరింథీ మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయంలో చూస్తున్నాం. వాటి విషయంలో చెప్తా ఉన్నాడు. అది హెడ్డింగ్ అన్నమాట. ఇప్పుడు ప్రారంభ లేకపోతే ఈ మాటలకు ప్రారంభ వచనాలు చెప్తున్నాడు. మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం. ఏముంది మనకి? ఏముంది మనకి? జ్ఞానముంది. మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము. జ్ఞానము ఉప్పొంగజేయును గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలుగు చేయును. దేవునికి స్తోత్రం. మీకు ఇప్పుడు జ్ఞానం గొప్పదా, ప్రేమ గొప్పదా? ఆలోచన చేయండి. ప్రేమే గొప్పది. ప్రపంచంలో సమస్త జ్ఞానాలు ఉన్నాయి, సమస్త థియాలజీలు ఉన్నాయి, సమస్తమైనటువంటి రకాల పెద్ద పెద్ద గ్రంథాలు ఉన్నాయి. వాటి వలన కొంతమంది ఉప్పొంగుతూ ఉంటుంటారు. వారి యొక్క వారు పొందుకున్నటువంటి జ్ఞానాన్ని చూసుకుని ఉప్పొంగిపోతూ ఉంటుంటారు. అవునా కదా చెప్పండి? అంటే జ్ఞానం వలన ఏమవుతారంట? జ్ఞానము ఉండడము తప్పు కాదు, కానీ జ్ఞానం వలన ఉప్పొంగడము తప్పు. ఇది జ్ఞానం ఉప్పొంగ చేస్తుంది. కాబట్టి జ్ఞానం వలన ఇది ఈ పరిస్థితి మనకు వస్తుందేమో, కానీ ప్రేమ మాత్రం ఏం చేస్తుందో తెలుసా? క్షేమాభివృద్ధి కలుగు చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమ మాత్రం ఏం చేస్తుందంటే మనల్ని అభివృద్ధి చేస్తుంది, క్షేమాభివృద్ధి. క్షేమాభివృద్ధి అనుదినము ఇప్పుడు ఈ స్థితిలో ఉన్న వాళ్ళు అంచెలంచెలుగా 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 అభివృద్ధి చెందుతాం. అనేక మందికి దీవెనకరంగా ఉంటాం. ప్రేమ ఏం చేస్తుందంటే క్షేమాభివృద్ధి మన జీవితానికి, మన ఆత్మకు క్షేమాభివృద్ధి కలుగు చేస్తుంది.
పౌలు భాషలు మాట్లాడడం గురించి చెబుతూ ఉంటుంటాడు. భాషలు మాట్లాడండి, మంచిదే, అది మీకు సంఘానికి క్షేమాన్ని కలుగజేస్తుంది, మీకు మాత్రము క్షేమాన్ని కలుగజేస్తుంది. కొంతమంది కొరింథీయులంట వాళ్ళు భాషలు మాట్లాడడమే పనిగా పెట్టుకున్నారంట. భాషల్లో స్తుతిస్తున్నారు, భాషల్లో ఆరాధిస్తున్నారు, భాషల్లో మహిమపరుస్తున్నారు. అలా చేస్తూ ఉంటుంటే పక్కోళ్ళకి అందరికీ కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఆ విధంగా చేస్తుంటే పౌలు ఉత్తరం రాశాడు, నీ మట్టుకు నీకు మాత్రమే అది క్షేమాన్ని కలుగు చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. భాషలు మాట్లాడండి, ప్రవచనాలు ప్రవచించండి, తప్పులేదు, కానీ ఇతరులకు అభ్యంతరకరంగా ఉండకండి అని పౌలు చెప్పాడు. ప్రేమ ఏం చేస్తుంది తెలుసా? క్షేమాభివృద్ధి కలుగు చేస్తుంది. మనము క్షేమంగా ఉండడానికి, మనం సురక్షితంగా ఉండడానికి, మనము ఆత్మలో బలపరచబడ్డానికి, మనము దేవుని యొక్క దేవుని దేవుని చేరుకోవటానికి సంబంధించిన ప్రతి ఈవి పొందుకోవటానికి, అభివృద్ధి చెందడానికి. ఫస్ట్లో బాగానే ఉంటారు, బాప్తిసం పొందిన తర్వాత విశ్వాసంగా బాగానే ఉంటారు కదా. రాను రాను ప్రతి దినము కూడా, లేకపోతే ప్రతి ఆదివారం కూడా క్రమంగా మందిరానికి వస్తారు, మందిరానికి వస్తారు, ప్రార్థన చేసుకుంటారు, భక్తిగా ఉంటారు, ఉపవాసాలు ఉంటారు, దేవుని కానుకలు ఇవ్వడంలో ముందుంటారు, అన్ని విషయాలు కూడా బాగానే ఉంటారు. కొంతకాలం గడిచే కొద్దీ నిర్లక్ష్యం మొదలవుతుంది. నిర్లక్ష్యం మొదలయ్యి నిర్లక్ష్యం మొదలయ్యి అలా ఆఖరికి మందిరానికి మానేస్తారు, దేవుణ్ణి విడిచిపెట్టేస్తారు. దాన్ని ఏమంటాం చెప్పండి? దాన్ని ఏమంటాం చెప్పండి? మందిరానికి వచ్చేవాళ్ళు, దేవుణ్ణి స్తుతించేవారు, దేవుని వాక్యాన్ని వినేవారు ఏమవ్వాలి? క్షేమాభివృద్ధి చెందాలి. కానీ ఏమైపోయారు? దిగజారిపోయారు. ఎంత విచారకరమైన సంగతి. మనం క్షేమాన్ని పొందుకునేటువంటి వారిగా ఉండాలి, అభివృద్ధి పొందుకునేటువంటి వారిగా ఉండాలి. ఏం వర్ధిల్లాలంటే ఆత్మ వర్ధిల్లాలంట. దేవుని వాక్యంలో చూడండి, యోహాను రాసిన మూడో పత్రిక రెండో వచనం, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుతున్న ప్రకారం నీవు అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవాలని ప్రార్థించుచున్నాను. ఏం వర్ధిల్లాలంట? ఆత్మ వర్ధిల్లాలంట. క్షేమాభివృద్ధి పొందాలి మనము. అందుచేత మనం ఏం కలిగి ఉండాలంటే ప్రేమ కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమ ఉప్పొంగ చేయదు, ప్రేమ క్షేమాభివృద్ధి కలుగు చేస్తుంది. ప్రేమలో లేనటువంటిది ఏంటంటే పొంగిపోకుండా ఉండడం, హద్దు మీరకుండా ఉండడం, మనల్ని మనం గొప్ప చేసుకోకుండా ఉండడం. ప్రేమ క్షేమాభివృద్ధి కలుగు చేస్తుంది. అనుదినము నీవు క్షేమాభివృద్ధి పొందే కొలది కూడా నీవు దేవునికి మహిమకరంగా ఉంటావు, కానీ ఉప్పొంగిపోవు.
ఉప్పొంగదు. నాలుగవ అధ్యాయము ఆరో వచనం మనం చూసినట్లయితే, కొరింథీ మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం, సహోదరులారా, మీరు మమ్మను చూచి లేఖనముల యందు వ్రాయబడి ఉన్న వ్రాసి ఉన్న సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకుని మీరొకని పక్షమున మరి ఒకని మీద ఉప్పొంగకుండునట్లు ఈ మాటలు మీ నిమిత్తమై నా మీదను అపోల్లో మీదను పెట్టుకుని సాదృశ్య రూపముగా చెప్పి ఉన్నాము. సహోదరులారా, నేను మీకు ఉపదేశించిన సంగతులు మీరు నేర్చుకున్నారు. వాటిని ఒకని పక్షమున మరి ఒకని మీద ఉప్పొంగకున్నట్లుగా మీరు నేర్చుకున్న విషయాల్లో మీరు ఉప్పొంగద్దు. ఉప్పొంగకుండినట్లు ఈ మాటలు మీ నిమిత్తమై మీ మా మీదను అపోల్లో మీద పెట్టుకుని సాదృశ్య రూపంగా చెప్పి ఉన్నాను. ఉప్పొంగడానికి వీల్లేదు. మనం నేర్చుకున్న విషయాల్లో ఉప్పొంగకూడదు. ఇతరులను చూసి కొంతమంది మొంగిపోతూ ఉంటుంటారు. నా విశ్వాసం గొప్పది, నేను గొప్పవాడిని, నా ప్రార్థన గొప్పది, నేను ప్రార్థన చేస్తే ఇది జరిగిపోతుంది, అది జరిగిపోతుంది అని చెప్పేసి ఉప్పొంగుతూ ఉంటుంటారు కదా. ఒక ఆవిడ అంటే నాకు తెలిసిన ఆవిడ, అంటే ఎంత ఉప్పొంగడం అంటే ఆ కోడిగుడ్లు ఒలుస్తూ ఈ గుడ్డు నాకే రావాలి అని ప్రార్థన చేసుకుందంట. ఏమండి, ఈ గుడ్డు నాకే రావాలి అని ప్రార్థన చేసుకుని గుడ్లు కూర వండేసిందంట. వండేసిన తర్వాత అమ్మగారు వడ్డించారు. వడ్డించిన తర్వాత ఆమె ఏదైతే ఆనవాలు పెట్టుకుందో అదే గుడ్డు వచ్చిందంట. అది మందిరంలోకి వచ్చి సాక్ష్యం చెప్తుంది ఆవిడ. అంటే చాలా గొప్పగా, నేను ప్రార్థన చేశాను, నాకే రావాలి గుడ్డు ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేశాను, దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, ఆ గుడ్డు నాకు. ఇలాంటి ప్రార్థనలు అవసరం అంటారా చెప్పండి? వాటిని ఎందుకు ఆమె చర్చిలో చెప్పిందంటే ఉప్పొంగడం అన్నమాట. అది నేను ప్రార్థన చేస్తే ఇది జరుగుతుంది, అది జరుగుతుందని చెప్పడము ఉప్పొంగడం. ఎప్పుడు కూడా ఎవరు ప్రార్థన చేసినా సంతోషం, దేవునికి స్తోత్రం. ఎవరు ఏదైనా అద్భుతం జరిగితే దేవుని స్తోత్రం చెప్పండి. అంతేగాని ఉప్పొంగాల్సిన అవసరం, నీవు ప్రార్థన చేసినంత మాత్రాన, నేను ప్రార్థన చేసినంత మాత్రాన కాదు. కానీ మన ప్రార్థనలు ఆలకించబడి ఆ వ్యక్తి మీద దేవుని కృప ఉన్నందున అందరూ బాగవుతున్నారా? అవట్లేదు కదా. కానీ దేవుడు కొంతమంది విషయంలో వారి పశ్చాత్తాపాన్ని బట్టి దేవుడు ప్రార్థన ఆలకించి స్వస్థపరచవచ్చు. ఏ విషయంలో కూడా మీరు ఉప్పొంగొద్దు అని పౌలు భక్తుడు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. కొలసీ పత్రిక రెండవ అధ్యాయము రెండు పంతొమ్మిదవ వచనం చూడండి. అతి వినయాసక్తుడు. కొంతమందికి అతి వినయం ఎక్కువ, నటించడం అన్నమాట. అతి వినయం, అతి వినయాసక్తుడై దేవత ఆరాధన యందు ఇచ్చగలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు.
గొప్పలు చెప్పుకోవడం, దానినే ఏమంటున్నాం మనం? ఉప్పొంగడం. నేను నేను నేను. ఉప్పొంగడం అనేది శరీర సంబంధమైంది. ఈ సత్యాన్ని ఇక్కడ కొలసి సంఘానికి పౌలు భక్తుడు తెలియచేస్తా ఉన్నాడు. అపోస్తుడైన పౌలు ఓ విషయంలో ఉప్పొంగుతున్నాడంట. చూడండి, రెండవ కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయము నాలుగవ వచనం. మీ ఎడల నేను బహుధైర్యంగా మాట్లాడుచున్నాను, మిమ్మల్ని గూర్చి నాకు చాలా అతిశయము కలదు, ఆదరణతో నిండుకొని ఉన్నాను. మా శ్రమ అంతటికి మించిన అత్యధికమైన ఆనందముతో ఉప్పొంగుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ పౌలు దేనికి ఉప్పొంగుచున్నాడు? మిమ్మును చూసి కొరింథీ సంఘముతో పౌలు మాట్లాడుతున్నాడు. ఈ ఉప్పొంగడం ఎలాంటిదనంటే ఆనందకరమైంది, ఆనందకరమైంది. ఆ సంఘాన్ని చూసినప్పుడు నేను చాలా పొంగిపోయానండి అంటుంటారు కదా, ఇది ఒక రకమైన ఉప్పొంగడం అన్నమాట. ఈ యొక్క ఆత్మీయతను చూచి, వారి యొక్క ఆనందాన్ని చూచి, వారి యొక్క ఆదరణను చూచి పౌలు అత్యధికంగా ఆనందముతో ఉప్పొంగుచున్నాను అని చెప్పి పౌలు భక్తుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. కీర్తనల గ్రంథం నలభై ఐదు ఒకటో వచనం చూడండి. ఇక్కడ ఒక దివ్యమైన సంగతిని గురించి నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. దేవునికి స్తోత్రం. ఇది పాజిటివ్ వైబ్రేషన్ అన్నమాట. ప్రతి దాంట్లో కూడా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ కూడా ఉంటుంది. ఇప్పుడు పాజిటివ్ అనేసరికి భయం వేస్తుంది జనాలకి. ఏమండి, పాజిటివ్ అంటేనే భయం. కొన్ని పాజిటివ్లు మంచివే కానీ ఇప్పుడు వచ్చే పాజిటివ్లు మాత్రం మంచివి కాదనమాట. ఎప్పుడైనా ఇప్పుడు ఒకవేళ కనుక ఈ కరోనా టెస్ట్ చేయించుకుంటే ఏమండి, కరోనా పాజిటివ్. కాబట్టి ఇక్కడ ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. కోరహు కుమారులు రచిస్తా ఉన్నారు. దేనిని గురించి? దేవుణ్ణి గురించి, దేవుని యొక్క ఔన్నత్యాన్ని గురించి, దేవుని యొక్క తేజస్సును గురించి, దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి నా హృదయం ఎంతో ఉప్పొంగుచున్నది. ఒక దివ్యమైన సంగతి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమిటా సంగతి? నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను, నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె ఉన్నది. నరుల కంటే నీవు అతి సుందరుడు అయి ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా. ఈ కీర్తన ఎంతో శ్రేష్టమైన కీర్తన.
ఇది ప్రభువుకు తన సంఘానికి మధ్య ఉన్నటువంటి అభి అవినాభావ సంబంధాన్ని తెలియచేస్తుంది. ప్రభు యొక్క గొప్పతనాన్ని, ప్రభు యొక్క సౌందర్యాన్ని, అలాగే ఆయన సంఘాన్ని, ఆయన రాబో ఆయన వచ్చి భూమి మీద నుంచి సంఘాన్ని తీసుకుని పోయి వెళ్ళబోయేటువంటి ఆ సంగతిని కూడా ఇక్కడ ఈ కీర్తనలో రచించబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే ఈ కీర్తనలో మనం చూస్తున్నాం, కోరాహు కుమారులు ప్రభువుని స్తుతిస్తున్నారు. ఒక దివ్యమైన సంగతితో నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది. హల్లెలూయా. దానిలో మనము సంతోషించాలి, దానిలో ఉప్పొంగాలి. దేవుణ్ణి స్తుతించేటప్పుడు ఉత్సాహంతో దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి ఆ దివ్యమైన సంగతి కొరకు. అంతేగాని ప్రేమ ఉప్పొంగదు. భౌతికమైన భౌతికంగా ఉప్పొంగేటువంటి మనస్తత్వం ప్రేమకు లేదు. కాబట్టి ప్రేమ గొప్పదా, జ్ఞానం గొప్పదా అని అంటే ప్రేమ గొప్పదే. చూడండి, ఆ మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ వచనంలో మనము చూసినట్లయితే, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. దేవునికి స్తోత్రం. మొదటి స్థానం దేనికి వచ్చిందో తెలుసా? ప్రేమకు వచ్చింది. కాబట్టి ప్రేమ కలిగి సత్యము చెప్పుచు మనము అన్ని విషయంలో ఎదుగుదామని దేవుని వాక్యం చెప్తుంది. మన జీవితాల్లో ఈ ప్రేమలో ఉండేటువంటి గుణాన్ని అందిపుచ్చుకోవాలి. ప్రేమలో ఉండకూడనటువంటివి తీసివేసుకోవాలి. అప్పుడే మనం నిజమైన ప్రేమను కలిగినటువంటి వారిగా ఉందాం. దేవుడు మనలను దీవించి ఆశీర్వదించునుగాక.